చెయ్యేరు గ్రామంలో 47 ఏళ్ల తర్వాత శ్రీ దాసులమ్మ పంటల జాతర మహోత్సవం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామంలో వేంచేసి ఉన్న దాసులమ్మ, ముత్యాలమ్మ, మరిడమ్మ అమ్మవార్ల పంటల జాతర మహోత్సవం కులాలకు అతీతంగా గ్రామస్తులందరూ ఏకధాటిగా అమ్మవారి ఆలయం వద్ద విద్యుత్ అలంకరణలో భారీ బాణసంచ కాల్చి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ పూర్వం 46 సంవత్సరాల క్రితం చెయ్యేరు గ్రామంలో పంటలు బాగా పండాలని, గ్రామ ప్రజలు సుభిక్షంగా ఉండాలని గ్రామంలో ఉన్న అన్ని సామాజిక వర్గాలు ప్రజలు ఏకధాటిగా కలిసి దాసులమ్మ పంటల జాతర నిర్వహించేవారిని మరల 47 సంవత్సరాల తర్వాత పంటలమ్మ జాతర గ్రామంలో అన్ని వర్గాల వారు కలిసి నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో గంటల దీపం నెత్తి మీద పెట్టుకుని నైవేద్యాలతో అమ్మవారిని దర్శించుకున్నారని, ఇదే విధంగా మరలా 5 సంవత్సరాలకు పంటలమ్మ జాతర ఏర్పాట్లు చేస్తామని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
ఏమంటే నేత్ర అంట, నేత్ర ఏడుస్తుంది. వాళ్ళ అమ్మగారు ఎక్కడున్నా సరే కమిటీ వారి దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. ఆవిడకి దారిచ్చేయండి. ఏమంటే పావులు గారు ఎక్కడున్నా సరే మీరు ఎంతమంది గ్రౌండ్లో ఉన్నా సరే మైక్ అనౌన్స్మెంట్ నాకే జరుగుతుందని చెప్పండి. వాళ్ళు మీకు దారిస్తారు. వాళ్ళ దగ్గరకు వచ్చేయండి. పాప ఎక్కడున్నా పక్కన పెట్టారండి. మీరు సపోర్ట్గా అందరూ రావాలి. అలాగే 12 గంటలకి రేపు మధ్యాహ్నం 12 గంటలకి అమ్మవారి ఊరేగింపు జరుగుతుందండి. గట్టి కర్ర మీద కట్టి అమ్మవారిని గోరుగోరుల దగ్గర తీసుకెళ్ళి విడిచిపెడతారండి. కాబట్టి భక్తులందరూ కూడా రావాలండి. ఆడవాళ్ళు, ఆడపడుచులు.
బస్ చదివిస్తావు కదా. మాది చెయ్యేరు గ్రామం, కాట్రేనికోన మండలం. మేము చెయ్యేరు గ్రామం నుంచి మాట్లాడేది ఏంటంటే, ఈరోజు గత ఈ నెలలో 7వ తారీఖు నుంచి మేము పంటల జాతర అనే కార్యక్రమం గ్రామ దేవతను దృష్టిలో పెట్టుకుని జరపడం జరిగింది. గ్రామ ప్రజలందరూ దృష్టిలో పెట్టుకుని కులాల అతీతంగా మతాల అతీతంగా ఈ కార్యక్రమం అయితే చాలా ఈరోజు దిగ్విజయంగా జరగడం జరిగింది. కానీ మాకు ఒక తెలియకే ముందు కూడా ఇటువంటి జాతర జరిగిందని అన్నారు. నాకు 59వ సంవత్సరం వచ్చినప్పటికీ కూడా నాకు ఏ విధంగా దీని గురించి తెలియదు. కానీ ఈ రోజు జరిగిన కార్యక్రమం ఆ అమ్మవారే ప్రతి ఇంట్లో ఉన్న అందరినీ రోడ్డు మీద ఎక్కించి ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరగడానికి కారణం ఏంటంటే అమ్మవారి ఆశీస్సులు అని చెప్పేసి అనుకుంటున్నాం. కానీ మాకు ఇక్కడ ఊర్లో నానుడు ఏంటంటే ఈ గ్రామదేవత సోదావోరు ఆడబొడుసు అనేటువంటి మాత్రం కార్యక్రమం తెలుసు. ఆ ఆడబొడుసు అనే కార్యక్రమంగా గ్రామ పెద్దలందరూ కూడా వాళ్ళని అడిగిన మీదట రేపొద్దున్న ఈ కార్యక్రమం దృష్టిలో పెట్టుకుని రేపొద్దున 6000 మందికి అన్న సమారాధన కూడా వాళ్ళు చేయటం జరుగుతుంది. ఇదే కార్యక్రమం వచ్చి మళ్ళీ ఒక 5 సంవత్సరాలు జరుగుతుంది అంటున్నారు. ఈ కార్యక్రమం పూర్తిగా జరగాలంటే ఇదే కట్టుబాటు ఇదే విధానంలో జరగాలని ఆ తల్లి దీవెనలు ఈ గ్రామ ప్రజలకు ఇక్కడ వచ్చే అందరికీ తల్లి దీవెనలు ఉండాలని సుఖశాంతులతో అందరూ మెలగాలని చెప్పేసి ఈ పంటలు పండాలన్న దృక్పథంతో ఈ పంటల జాతర జరిగింది కాబట్టి ఈ పంటలన్నీ కూడా దిగ్విజయంగా జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
నా పేరు నంద్యాల వెంకటేశ్వరరావు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామం. మా చెయ్యేరు గ్రామం గ్రామదేవతైన శ్రీ దాసులమ్మ తల్లి అమ్మవారి పంటల జాతర మహోత్సవం పూర్వీకులు మా పెద్దలు 47 సంవత్సరాల గతం వరకు కూడా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి పంటల జాతర జరిపించేవారని పెద్దలు చెప్పారు. కానీ ఈ మధ్యకాలంలో చేయకపోవడం వల్ల మీ గ్రామస్తులంతా కూర్చుని కొంచెం ఇబ్బందుల్లో ఉన్న గ్రామం, అందుకని మొత్తం గ్రామ ప్రజలందరూ కూడా అమ్మవారికి పంటల జాతర చేద్దామన్న ఉద్దేశంతో మీటింగ్ చేసి కూర్చోవడం జరిగింది. దానికి ప్రజల అందరూ కూడా మద్దతు తెలిపి అమ్మవారి పంటల జాతర చేయడానికి నిర్ణయించడం జరిగింది. ఆ జాతరలో భాగంగా 7/10/2025 నుండి 14/7/2025 వరకు అత్యంత వైభవంగా పంటల జాతర జరుగుతున్నవి. అందులో భాగంగా నిన్న అత్యంత వైభవంగా అమ్మవారికి సంబరం జరిగినది. ఇవాళ అమ్మవారికి నైవేద్యాలు సమర్పించుట, అఖండ దీపం అఖండ దీపాలు చూపించుట, అలాగే రేపు కూడా అమ్మవారికి భారీ అన్న సమారాధన చేయుట, అమ్మవారిని మళ్ళా తిరిగి సాగనంపుట కార్యక్రమం కూడా రేపు కూడా ఉంది. భక్తులంతా గ్రామం అంతా కూడా పాడి పంటలతో ధనధాన్యాలతో ఉండాలని అమ్మ శ్రీ దాసులమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులు గ్రామ ప్రజలకు ఉండాలని కోరుతూ సెలవు తీసుకుంటారు.
ఈరోజు చెయ్యేరు గ్రామంలో దాసులమ్మ గుడి వద్ద గండదీపాలు కార్యక్రమం ఎంతో విజయవంతంగా జరిగింది. ఏంటంటే సుమారు 47 సంవత్సరాల క్రితం చెయ్యారులో పంటల జాతర జరిగిందని చెప్పి మా పెద్దవారు తెలిపారు. అప్పటి నుండి ఇప్పటి వరకు పంటల జాతర జరగలేదు. కానీ ఈ సంవత్సరం మాకు తెలుసుండగా ఎంతో భారీగా పంటల జాతర చేయాలని చెప్పి కేవలం ఒక వారం రోజుల ముందర గ్రామస్తులు అందరూ కూర్చుని అన్ని కులాల వారు ఏకమై ఈ పంటల జాతర చేయాలని తలంపుని మొదలుపెట్టారు. ఆ మొదలుపెట్టిన రోజు నుండి ప్రతి ఒక్క గ్రామస్తులు వారి యొక్క కృషి చేసి ఈ పంటల జాతరని ఎంతో విజయవంతం చేయడానికి ముందుకొచ్చారు. అదేవిధంగా మొన్న మంగళవారం ఈ పంటల జాతరని దేవుణ్ణి పొలిమేర నుండి అమ్మవారి గుడి వద్దకు తీసుకుని వచ్చి ఎంతో విజయవంతంగా ఈరోజు అఖండ దీపాల జ్యోతి యొక్క కార్యక్రమాన్ని జరిపారు. ఈరోజు సుమారు 3000 మంది వారి భక్తులు విచ్చేసి ఆలయాన్ని సందర్శించారు. అంతేకాకుండా రేపు సుమారు 5000 మందికి అన్నప్రసాదం కార్యక్రమం సోదవారు ఆడపడుచులు కలిసి చెయ్యేరు గ్రామంలో జరపడం జరుగుతుంది. ఈ విధంగా వచ్చి 5 సంవత్సరాల్లో కూడా మళ్ళీ ఇదే విధంగా పంటల జాతర చేయాలని చేసిన ప్రతి ఒక్కరు ప్రతిఫలంగా ఈ దాసులమ్మ ఆశీర్వదించి వారి యొక్క కుటుంబాలకు సుఖ సంతోషాలు, అంతేకాకుండా పంటలు ఎంతో అభివృద్ధి చెంది ప్రతి ఒక్కరు మంచి భవిష్యత్తు వస్తుందని కోరుకుంటూ ఈ దాసులమ్మ కమిటీ తరపున సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. జై దాసులమ్మ, జై దాసులమ్మ. నా పేరు చోటపల్లి మణికుమార్ అండి. ఈరోజు చెయ్యేరు గ్రామంలో దాసులమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో గంట దీపాల మహోత్సవం జరుగుతుంది. ఇది గత 47 సంవత్సరాల క్రితం మా పెద్దవారు చేయటం జరిగింది. ఈరోజు మా చెయ్యేరు గ్రామస్తులు యావన మంది విచ్చేసి మా ఈ గంట దీపాల సంబరాన్ని ఎంతో అంగరంగ వైభవంగా సుమారు 3000 మంది వచ్చి ఎంతో అంగరంగ వైభవంగా చేయటం జరిగింది. అంతేకాకుండా ఈ పంటల జాతర జరగటం యొక్క విశిష్టం ఏంటంటే ఈ పంటల జాతర జరగటం వల్ల చెయ్యారులో ప్రతి ఒక్క పంట ఎంతో ఎంతో లాభాలతో వస్తుందని రైతులు భావించి ఈ పంటల జాతర సుమారు 47 సంవత్సరాల తర్వాత యావత్ గ్రామం అంతా ఒక తాటిపైకి వచ్చి ఈ పంటల జాతరను విజయవంతం చేయడం జరుగుతుంది. ఈ విధంగా సహకరించిన మా చెయ్యేరు గ్రామస్తులందరికీ ఆలయ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మొన్న మంగళవారం ఈ పంటల జాతర మొదలవుతుంది. అలాగే ఈ మంగళవారం ముగింపు దశకు చేరుకుంటుంది. అందులో భాగంగా నిన్న ఆదివారం ఎంతో భారీ ఎత్తున సుమారు 300 మంది కళాకారులతో ఈ పంటల జాతర యొక్క ఊరేగింపు దాసులమ్మ అమ్మవారి ప్రాంగణంలో జరిగి విజయవంతం జరిగింది. అంతేకాకుండా రేపు సుమారు 5,000 మందితో అన్న సంతర్పణ కూడా మా ఆలయ కమిటీ వారికి తోడ్పడి గ్రామంలో ఉన్న పెద్దలు సహకరించి వారి ధన సహాయంతో ఈ అన్న సమారాధన కూడా సుమారు 5,000 మందికి ఏర్పాటు చేయడం జరిగింది. తప్పనిసరిగా 50 మంది భక్తులు ఇచ్చేసి రేపు జరగబోయే ఈ అన్న సమారాధనను విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.